రానే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎవరిలో సిలువ అనేది పనిచేసి వారి స్వచిత్తము చచ్చిపోతుందో వారిలో ఉండే ముఖ్య లక్షణం తన్ను తాను ఉపేక్షించుకోవడం. నేను ముఖ్యం కాదు అనుకున్న వాళ్ళు ఎక్కడా నేనే ముఖ్యం, నేనే ముఖ్యం, బుర్రకెక్కడం లేదు, మార్పు రావడం లేదు. ఇటీవల నేను చాలా మీటింగ్స్లో వాక్యం చెప్పిన తర్వాత నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకండి, నేను అలసిపోయి ఉన్నాను, వెళ్ళి కొంచెం పడుకోవాలి అని దిగితే జమ్మని మోగుతారు మనుషులు ప్రార్థన కొరకు. నాకు చేత కాదు, అయినా సరే దేవుని బిడ్డలు వచ్చారు, వాళ్ళ కొరకే నేను బ్రతుకుతున్నాను, సరేలేంటన్నమ్మ ప్రార్థన చేస్తారని నేనే పిలిచి ఏమైంది నీకు, ఏమైంది అని ప్రార్థన చేసి అడుగు అంటే ఏదో నా సమస్య ఇదని చెప్తారు. పిల్లలు లేరు అంటారు ఒకరు, గుండెలో నొప్పి అంటారు ఒకరు, ఆ నొప్పి ఈ నొప్పి చెప్తారు. అప్పులలో మునిగిపోయామండి, మా ఆయన ఇంకా మారలేదండి, కొడతాడండి, ఎన్నో సమస్యలు. అడిగి ప్రార్థన చేయాలి కదా. అడిగి సిలువ గుర్తేసి ప్రార్థన చేస్తుంటే ఈమె మాట్లాడుతూనే ఉంటే ఇంకొక ఆమె మధ్యలో కొబ్బరి నూనె సీసా పెడుతుంది, నా కొరకు ప్రార్థన చేయాలి. మరి ఇక్కడ ఏం నడుస్తుందమ్మా, ఏం నడుస్తుంది ఇక్కడ? ఆమె బాధ చెబుతుంది, దైవజనుడు వింటున్నాడు, అర్థం చేసుకొని ప్రార్థన చేస్తున్నాడు. నువ్వు వెయిట్ చేయాలి కదా. అంటే ఇది ఆమెకేం బాధ ఉన్నదో ఈయనేం చేస్తున్నా నాకు అవసరం లేదు, తొందరగా ఇంటికి వెళ్ళాలని ప్రార్థన చేయవా అని ఏదో మంత్రం చేసి పంపి అన్నట్టు. నాకు బాధ ఉండొచ్చు కానీ ఆమె బాధ తీరాలి నాకంటే ముందని లేదే. నాకు సమస్య ఉండొచ్చు, నా సమస్య కంటే ఆమె సమస్య తీరడం ముఖ్యం అని లేదే. ఇంకా నేను ముఖ్యం, నేను ముఖ్యం, నేను ముఖ్యం అనేదే ఉంది. మరి ఎందుకు ఇంతసేపు ప్రసంగం చేశాను నేను? కోప్పడ్డాను. అమ్మా ఇన్ని మర్మాలు విన్నావు, పాపం మా తల్లి ఏదో బాధ చెప్తుంది, నువ్వు కూడా విని, అయ్యగారు ప్రార్థన చేసేటప్పుడు నువ్వు కూడా కళ్ళు మూసుకొని భక్తిగా అవును తండ్రి ఆమెన్ అని అనలేవే. గుడ్లు తెరుచుకొని చూస్తూ ఉంటారు. ఆమె కొరకు ప్రార్థన చేస్తుంటే వేరే వాళ్ళు చూస్తూ ఉంటారు.
ఆ బాధ పోవాలని నేను కూడా అడుగుదాం అని ఎందుకు లేదు? లేదు. భక్తి ఏదమ్మా? ఏం నేర్చుకున్నారు? నేను ఈ వయసులో ఈ ఆరోగ్య స్థితిలో నేను వేల మైళ్ళు ప్రయాణం చేసి నిద్ర లేకుండా అందరి బాధలు నా బాధలు అనుకొని రాత్రి గంట 2 గంటలు కూడా పడుకోవట్లేదు నేను. ఏం చేసి ఏం నేర్చుకున్నారు నన్ను చూసి? అంటే నేను ముఖ్యం కాదనేది లేదు, నేనే ముఖ్యం అనేది ఉన్న తరువాత మరి ఎవరి కొరకు నేను ప్రసంగాలు చేయాలి? ఎందుకు నన్ను నేను ఇంత నిర్లక్ష్యం చేసుకోవాలి? ఇంకొకటి, సిలువ ఎవరిలో అహాన్ని చంపేసిందో వాడికుండే రెండవ లక్షణం, నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించు అనే మాట నెరవేర్చటం. నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించడం అంటే అర్థమేంటి తెలుసా? ప్రతి సన్నివేశంలో వాళ్ళ స్థానములో నేనే ఉంటే ఏం జరుగుతుంది? ప్రతి సన్నివేశంలో వాళ్ళ ప్లేస్లో నేనుంటే ఎలా ఉంటుంది? ఎవరనుకుంటున్నారు అలాగా? అప్పుల పాలైపోయిన కొందరిని వాణ్ణి నేరస్తుని చూసినట్టు చూస్తున్నారు. దేవుని కొరకు ఏదో సాక్షిగా జీవిద్దామని తాపత్రయపడి ఎవడో మోసం చేసినందుకు అప్పుల పాలైపోతే వాణ్ణి గేలి చేస్తున్నారు, అవమానిస్తున్నారు, అప్పులు చేసుకొని తప్పించుకు తిరుగుతున్నాడు రా అని సత్య సంబంధులు మాట్లాడుతున్నారు. సానుభూతి లేదే. అయ్యో తమ్ముడు ఇలా దెబ్బతిన్నావా, నువ్వు సత్యం కోసం నిలబడ్డందుకు దుష్టుడు ఇలా దెబ్బతీశాడా నిన్ను, సర్లే అప్పెంత పని అది, అందరం కలిసి ఏదో మనం తల చేద్దాం, లేకపోతే అయ్యగారే చూసుకుంటాడు ఒక టైం వచ్చినప్పుడు, నిన్ను మేము కాపాడుకుంటాం, నువ్వు నిరాశ పడకు తమ్ముడు, మేము ఉన్నామని ధైర్యపరిచేది లేదు. దేవుని కొరకు ఏదో సేవ చేద్దాం, సత్యం కొరకు పోరాడదామని శక్తికి మించి దేవుని కొరకు పరిగెడుతుంటే అతన్ని ఒకడు మోసం చేశాడు. ఇతను అప్పుల పాలైపోయాడు.
అతన్ని మిగతా వాళ్ళు ఇన్సల్ట్ చేయడం, గుసగుసలాడుకోవడం. చాలా అప్పులైపోయినట్టు కదా. అవును బ్రదర్, ఈ మధ్య తప్పించుకొని తిరుగుతున్నాడు. ఏదో నేరస్తుని గూర్చి మాట్లాడినట్లు. దేవుణ్ణి కొరకు అప్పుల పాలైన నుండి సన్మానం చేయాలి నీకు బుద్ధి సరిగా ఉంటే. దేవుని కొరకు అప్పుల పాలైన కాళ్ళు బిసకాలి నువ్వు మనిషివైతే. దేవుని కొరకు అప్పుల పాలైనోడిని ఏదో ఒక వ్యభిచారిని చూసినట్టు చూస్తారా? ఏమి సత్యం నేర్చుకున్నారు? అదే ప్లేస్లో నేనుంటే అని అనుకోలేదే. దేవుని కొరకు నేను పని చేద్దాం అనుకుంటున్నప్పుడు ఒక దుర్మార్గుడు ఎవడో మోసం చేసి నేనే 50 లక్షల అప్పులో మునిగిపోతే అప్పుడు నన్ను అందరూ గేలి చేస్తే నాకు ఎలా ఉంటుంది అని అనుకోలేదు. ఆ సౌజన్యము లేదు, ఆ సంస్కారము లేదు, ఆ నిస్వార్థ గుణము లేదు. అదే నేనైతే అని ఆలోచించే న్యాయము లేదు. ఎవరిని గౌరవిస్తారంటే ఏ అప్పు ఉండకూడదు, ఏ ప్రాబ్లం ఉండకూడదు, వెల్ సెటిల్డ్గా మంచి ఆస్తిపాస్తులు కలిగి ఆరోగ్యం కలిగి మంచిగా ఉన్నోడిని వీడండి బిలీవర్ అంటే ఇలాగ ఉండాలి అంటారు. మరి మీరంటే మీరనే కాదు, ఈ తరం క్రైస్తవులు మాసిదోనియ సంఘాల వాళ్ళను గౌరవించే వాళ్ళేనా? నాకు ఉదయం లేచినప్పటి నుంచి చాలా బాధగా ఉంది. అసలు ఎందుకులే ప్రభా సేవకి ఎందుకులే నాయన, ఎటన్నా వెళ్ళిపోతాను, ఎక్కడికన్నా వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను ప్రశాంతంగా అన్నంత వైరాగ్యం వచ్చేసింది. నేను అలాంటి సహోదరుల మీద జాలిపడి దేవుని కొరకు అప్పుల పాలైన వాళ్ళు నాకు ఫోన్ చేస్తే వీడు ఎందుకు అయ్యాడో నాకు తెలుసు. వాడు తాగి జూదమాడి వేశ్యలతో తిరిగినందుకు అప్పులు కాలేదు. దేవుని కొరకు సువార్త ప్రకటిద్దాం అనుకొని అప్పుల పాలయ్యాడు గనుక ఇంత వడ్డీ కట్టాలన్నా ఇంత అప్పులు అంటే నేను రహస్యంగా సహాయం చేస్తున్నాను. ఒక్కడికి ఇద్దరికి కాదు, అనేక మందికి. అందుకే నేను ఇంకా ఇల్లు కట్టుకోలేదు, అందుకే నేను ఇల్లు కట్టుకోలేదు.
ఎందుకంటే నాకు నేను ముఖ్యం కాదు, నాకు నేను ముఖ్యం కాదు, నాకు నా గౌరవం ముఖ్యం కాదు, నాకు నా సుఖం ముఖ్యం కాదు. ఎందుకండి ఇన్ని ప్రయాణాలు, ఇన్ని ప్రసంగాలు అవసరమా? ఆరోగ్యమే లేదు కదా అని అడిగారు నన్ను ఈ మధ్య. నేనన్నాను, పోనీలే బ్రదర్, ఆరోగ్యం లేకపోతే పోయింది, ప్రాణమైతే ఉందిగా, కంఠంలో ఊపిరైతే ఉందిగా, అది ఉన్నంతసేపు చెప్దాం, అది ఆగిపోతే ఎవడేం చేయలేడుగా అన్నాను. అన్నందుకు నాకు పెద్ద సంతోషం లేదు. ఇలా అనేవాళ్ళని నేను తయారు చేయలేకపోయాను అని వేదన. ప్రియులారా, యేసు భూమి మీదకి వచ్చిన పని యేసులాంటి వాళ్ళని తయారు చేయటానికి. పౌలుని తయారు చేశాడు. అలాంటి వాళ్ళు కొందరు ఉన్నారులేండి. కానీ మనము కూడా పౌలు అడుగు జాడల్లో, యేసు అడుగు జాడల్లో నడిస్తే అన్యాయమైపోతున్న వాళ్ళు, అన్యాయంగా బాధలు పడుతున్న వాళ్ళను గేలి చేయటం కాదు, వాళ్ళ స్థానంలో మనమే ఉన్నామనుకొని స్పందించాలి. అది లేనినాడు క్రైస్తవ జీవితం ఎందుకు, వాక్య మర్మాలు ఎందుకు? ఎందుకంటే శుద్ధ దండగా లక్షలు కోట్లు పెట్టి చర్చిలు కట్టడం ఎందుకు, గుడులు కట్టడం ఎందుకు? ఎందుకు ఈ క్రిస్మస్ పండుగలు? అయ్యో, దేవుని కొరకు అప్పులు పాలైపోయావు తమ్ముడు, ధైర్యంగా ఉండు, నేనున్నా, నేను చూసుకుంటా, లేకపోతే ప్రార్థన చేద్దాం, దేవుడు ఉన్నాడు అని ఆదరణ మాట లేదే. ఒక దొంగను చూసినట్టు చూస్తున్నారు. సిగ్గులేదా? బైబిల్ పట్టుకు తిరగడానికి సిగ్గులేదా? ఒకని మీద నింద రాగానే ఎవడో వేరొక పిచ్చి కూత, కారు కూత కూశాడు ఎవడో, నింద రాగానే అదిగో అందరూ ఇలాగ అనుకుంటున్నారు, అతనితో మనం దూరం ఉండాలి అనుకుంటావు. బుద్ధిహీనుడా, యోసేపు జీవించిన కాలంలో నీవు ఐగుప్తులో ఉంటే యోసేపును కూడా ఇలాగే అంటావుగా. అదేమో సార్, మరి మనకెందుకు వచ్చిన గొడవ అనవసరంగా. అలా యజమానురాలు కేసు పెట్టింది ఆయన మీద, మీద వచ్చి మీద పడ్డాడట. చాలా చెడ్డగా వార్తుంది అతని మీద. అతని సంగతి పట్టించుకోవద్దు, అతని దగ్గరికి వెళ్ళొద్దు. యోసేపు మీద పోతీఫరు భార్య నింద మోపింది. ఐగుప్తులో ఆ రోజు నువ్వు బ్రతుకుంటే, యోసేపు ధైర్యంగా ఉండు నాయన, నేనున్నా నీకోసం అంటావా, లేకుంటే ముఖం చాటేస్తావా?
నిందపాలైన వాడు ఒకవేళ అది అన్యాయంగా సువార్త కొరకు నింద మోస్తున్నాడేమో, సువార్త విరోధులు సృష్టించారేమో, సువార్త ఆపటానికి నింద సాతానే సృష్టించాడేమో, ఎందుకు నేను అసలు విషయం తెలుసుకోకూడదు? ఎందుకు అనవసరంగా నీతులు మాట్లాడి సువార్తను ఎందుకు అడ్డగించాలి అనే సంస్కారం ఎందుకు లేదు? సంస్కారవంతులను తయారు చేయలేనప్పుడు, నిస్వార్థపరులను తయారు చేయలేనప్పుడు, ధనాపేక్ష లేని వారిని తయారు చేయలేనప్పుడు, తమ్మును తాము వలె ఎదుటివాణ్ణి ప్రేమించగలిగే వాళ్లను తయారు చేయలేనప్పుడు క్రిస్మస్ పండగలు ఎందుకు? క్రైస్తవ సంఘాలు ఎందుకు? గంటల తరబడి ప్రసంగాలు ఎందుకు? మేము ఉద్యోగాలు వదిలిపెట్టి దెబ్బలు తిని నెత్తురు చిందించి బ్రతుకే లేకుండా త్యాగం చేసుకోవడం ఎందుకు? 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 ఎందుకండి? చేయుటకు తండ్రి పరిశుద్ధాత్మ యేసుకు ఏ పని అప్పగించారో ఆ పని ఆయన ప్రకటించాడు. నేను చచ్చిపోతానన్నాడు, మీరు చావాలన్నాడు. ఆయన చనిపోవడం నెరవేరింది. విశ్వాసులు చావడం ఇంకా నెరవేరలేదు. కొందరిలో నెరవేరింది అంతే. చాలామంది ఇంకా బ్రతికే ఉన్నారు. కాబట్టి అంతటను అందరూను మారు మనస్సు పొందాలి. నీకు వేరే ఆప్షన్ లేదు. కొత్త సంవత్సరంలోకి వెళ్ళకముందు 3 దినాలు ఉపవాస ప్రార్థన ప్రతిష్ఠించుకోండి. యేసయ్యా, నీ సిలువ శక్తి చేత నాలోని ప్రాచీన స్వభావాన్ని చంపేసేయి, స్వార్థాన్ని చంపేసేయి, నేను ముఖ్యము కాదు అనుకునే కొత్త జీవాన్ని నాలో ప్రవేశపెట్టు. నా సుఖము నా ఘనత ముఖ్యము కాదు అనుకునే క్రీస్తు మనస్సు నాలో ప్రవేశపెట్టు. చేయుటకు నీవు వచ్చిన పని ఇదే కదా, ఈ పని నాలో నెరవేర్చయ్యా అని అడుగుదాం. ఇంకా 3 గంటలు చెప్పినా ఇదే విషయం. ప్రార్థన చేసుకుందాం రండి.